హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి పుస్తకంతో మీ ముందుకు వచ్చాను. ఆ పుస్తకం పేరు the high performance entrepreneur. జనరల్గా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఒక వ్యాపారం చేద్దాం అనుకునేటప్పుడు, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మనం మారదాం అనుకునేటప్పుడు దానికి ఉన్నటువంటి రకరకాల దశలని చాలా వివరంగా చేశారు. మేనేజ్మెంట్ స్టూడెంట్స్ కానీ, లేదా బిజినెస్లోకి వద్దాం అనుకునేవాళ్ళు కానీ, బిజినెస్ పీపుల్ కానీ, లేదా ఏ రకమైనటువంటి యువత కానీ ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే ఒక రోడ్ మ్యాప్. దీనిలో చాప్టర్స్ వైజ్గా ఇచ్చారు. ఒకటి, మీరు అసలు బిజినెస్ చేద్దామని ఎప్పుడు అనుకుంటున్నారు, అసలు ఎప్పుడు అనిపించింది మీకు, సో ఎందుకు అనిపించింది, ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఆ చేద్దామన్న బిజినెస్లో ఇంతకుముందు ఎవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో మీరు చేద్దామన్న బిజినెస్కి స్పేస్ ఉందా లేదా, మీరు డిసైడ్ అయ్యారా, మీరు నమ్ముతున్నారా, మీరు ఊరికనే మోటివేషనల్గా ఫీల్ అయ్యి ఎస్ నేను సంకల్పం చేసుకున్నాను, నేను నమ్ముతున్నాను అని కాకుండా నిజంగా దానికి స్పేస్ ఉంది, దానిలో రిస్క్ లేదని మీరు విత్ థరో ఇన్ఫర్మేషన్తో క్రాస్ చెక్ చేసుకున్నారా లేదా, తర్వాత మీకున్న రిసోర్సెస్ ఏంటి, తర్వాత మీకు ఫైనాన్స్ చేసేది ఎవరు, మీ ఫండింగ్ ఎవరు, తర్వాత మీ టీం ఎవరు, మీతో పాటు కలిసి నడిచే టీం ఎవరు, తర్వాత దీని వాల్యూ ఎంత, ఎక్కడ వరకు స్ప్రెడ్ చేయగలరు, ఎంతవరకు వెళ్ళగలరు, దీని లెంగ్త్ లైఫ్ ఎంత, ఎంతకాలం ఉంటుంది, ఎలా ఉంటుంది, తర్వాత మారే క్రమ పరిణామాలు ఏముంటాయి, అంటే రకరకాల రాజకీయ, సామాజిక, ఆర్థిక, ప్రకృతిపరమైన రకరకాలైనటువంటి మార్పులు రావచ్చు, వీటన్నిటిని తట్టుకొని నిలబడగలిగే ఇది ఉందా. అలానే చాలా స్టార్టప్స్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, వాళ్ళు ఏ విషయాల్లో కేర్ తీసుకుంటే బాగుంటుంది. సో ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత దాని వాల్యూ పెంచడం ఎలా, వాల్యూ పెంచిన తర్వాత దాన్ని ఎప్పుడు ఆ బిజినెస్లో నుంచి బయటికి రావాలి, ఇలాగా చాలా డీటెయిల్డ్ కేస్ స్టడీ లాంటిది. నిజంగా ఇటువంటి పుస్తకాలని మేనేజ్మెంట్ స్టడీస్లో ఇదే లెసన్గా పెడితే చాలు, ఇంకా మిగతా ఏమీ అవసరం లేదు, అంత గొప్ప పుస్తకం అది. సో ఇవన్నీ మనం రోజువారీ జీవితంలో అమలు చేసుకోవడానికి, మన వ్యాపారాల్లో ఇంప్లిమెంట్ చేసుకోవడానికి, అలానే వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళకి ఒక గైడ్ లైన్స్ లాగా ఉండడానికి, ఇలా అన్ని రకాలుగా అద్భుతంగా ఉపయోగపడి ఒక ప్రాక్టికల్గా తను ఒక మధ్యతరగతి స్థాయి నుంచి ఒక వందల కోట్ల రూపాయల కంపెనీకి సీఓఓగా ఉన్నదాకా జరిగిన ప్రస్థానంలో తనకెదురైన సవాళ్ళు, సందర్భాలు, అలానే చాలా కంపెనీసు తనతో పాటు ఉన్న కంపెనీస్లో రకరకాల అయినటువంటి మార్పులు, టీమ్ మేనేజ్మెంట్లో కానీ, సెలక్షన్లో కానీ ప్రతి చిన్న విషయం కూడా చాలా డీటెయిల్డ్గా ఉంది. సో ఇది చదవడం అనేది చాలా చాలా ఉపయోగం. ముఖ్యంగా ఇవాళ మనం యూత్ థ్రైవింగ్లో ఉన్నాం. ఇండియాలో బ్రహ్మాండమైన యువత ఉంది మనకి. ఈ యువత అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేం మనం, భవిష్యత్తులో ఉద్యోగాలు ఉండవు. సో ఉద్యోగాలు ఉండవు కాబట్టి వాళ్ళందరినీ అద్భుతమైన వ్యాపారస్తులుగా మార్చడం కోసం, ఒక మంచి ప్రొఫెషనల్గా మార్చడం కోసం ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you.